bhaddrahalam నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతి సందర్భంగా భద్రాచలం పట్టణంలోని కూనవరం రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొడాలి శ్రీనివాసన్, రాజా, దేశప్ప, చిట్టిబాబు, రవి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి నూట మూడవ జయంతి సందర్భంగా భద్రాచలంలోని గుణం రోడ్లో నందమూరి తారక రామారావు విగ్రహానికి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు నిర్వహించాం. అట్లాగే ఏదైతే తెలుగుదేశం పార్టీ భారతదేశ చరిత్రలోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి ఎంతోమంది పేద ప్రజల సంక్షేమ పథకాలు, ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీకే చెందుతూ ఉంటుంది. అట్లే మీ అందరూ తెలుసు, మహిళలకి మరి ఆస్తుల సమాన హక్కు, మరి జడ్పీటీసీ ఎంపీటీసీలో రిజర్వేషన్లు, అట్లాగే పార్లమెంటు మరియు అసెంబ్లీ స్పీకర్గా ఒక దళిత మహిళని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ చేశారు. అట్లాగే భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఒక దళిత ఎంపీని మరి బాలయోగి గారిని స్పీకర్గా చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. బడుగు బలహీన వర్గాల మరి ఆశాజ్యోతి అన్న నందమూరి తారక రామారావు ఆయన ఆధ్వర్యంలో భద్రాచలంలో కూడా శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం మిథిలా స్టేడియం కూడా ఆయన హయాంలోనే మరి నిర్మితం జరిగింది.
ఈరోజు నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా భద్రాచల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా భద్రాచలంలో ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలేసి నివా నివాళులర్పించడం జరిగింది. అట్లాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు ఆ రోజు రామారావు గారు స్థాపించిన తర్వాత చంద్రబాబు గారు విజన్ ట్వంటీ ట్వంటీ, ఈరోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే దానితోటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
చాలా నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము ఎన్టీ రామారావు గారిని భద్రాచలం తీసుకురావడానికి, భద్రాచలంలో తెలుగుదేశం పార్టీ పెట్టడానికి వ్యవస్థాపకుల్లో నేను ఒకడిని. మేము ఆయాళ మాకు ముప్పై ఇరవై రెండేళ్ళు వయసు. ఆయాళ అన్నగారి దగ్గరికి మేమంతా వెళ్తే పెద్దలు ఎవరు రాలేదు, మీరు చిన్నపిల్లలు వచ్చారేంటి అని అడిగారు. ఆయాళ మేము అన్నగారిని తీసుకురావడం, భద్రాచలం ఈ డివిజన్ మొత్తం తిప్పడం, ఈ ప్రాంతంలో ఈ ప్రాంత అభివృద్ధికి ఇవాళ భద్రాచలం ఈ డివిజన్ ఇట్లా ఉంది అంటే అన్నగారి యొక్క బ్లెస్సెస్ బాగా ఉన్నాయి. ఆయన వల్ల ఇంత డెవలప్ అయింది. తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు రావటం, వారు కూడా అట్లాగే అభివృద్ధి చేశారు. అన్నగారు లాంటి వ్యక్తి ఈ దేశంలో కాదు, ఈ ప్రపంచంలో ఉండడు. అలాంటి వ్యక్తి బాటలోనే మేము ఇవాళ కూడా అదే నీతిలో నడుస్తున్నాం. మేము ఆయన వ్యవస్థ, ఆయన పద్ధతి ఎవరికి ఇంక ముందు రాదు. అలాంటి వ్యక్తి పుట్టడని, అలాంటి వ్యక్తి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, వారు స్ఫూర్తిగానే మేము నడుస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ.